హాయ్ అండి, మాకు పొద్దున్న పప్పుసారు కాసాను, అది ఉంది. దాని జతకి నేను ఇలా అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ముందుగా వీటిని ఉడకబెట్టి తొక్కలు తీసేసుకున్నానండి. ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను నేను రౌండ్గా. మరి మా ఆయన గారు అరటికాయ ఫ్రై అయితే చేయమన్నారు. పప్పుసారులోకి అరటికాయ ఫ్రై బాగుంటుందని మా పిల్లలు కూడా ఇష్టపడేసరికి నేను ఇలాగా ఉడకబెట్టి తొక్కలు తీసి ఇదిగో చూడండి ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాను, చూసేద్దరుగానే వచ్చేయండి. నేనైతే మూకుడు పొయ్యి మీద పెట్టాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు తగినంత నూనె అయితే పోసుకుంటున్నానండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు అలా కట్ చేసుకున్నాను. ఎండుమిరపకాయలండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరి ఎండుమిరపకాయలు ఎన్ని రోజులైనా ఉంటాయి, బాగుంటాయి. బూసట్టడం కానీ పాడవడం కానీ ఉండవండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఎన్నాళ్ళైనా బాగానే ఉంటాయి. చింతపండు అయినా ఎండుమిరపకాయలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, సంవత్సరాలైనా ఉంటాయండి, పాడవు అసలు. మా కోడలు మరి కరివేపాకు రెమ్మలు అయితే తుంచుతుంది. నేను ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. మరి కొద్దిగా పసుపు ఎక్కువైనట్టే ఉంది. మరి నేను ఇప్పుడు ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా వీడియోలు కడదాకా చూడండి ఫ్రెండ్స్.
ఇది దొరికింది ఇంకా. లే.
పొద్దులది పప్పు సారు అండి, నల్ల బొబ్బర్ల సారు, మరి అది కందిపప్పు సారు అయితే కాదు. ఇప్పుడేమో ఫ్రై చేశాను. మా కోడలు అయితే మాకు అన్నం తెస్తుందండి. మరి నేను మా ఆయన గారు అయితే అన్నం తింటున్నాం. మా నాన్న అయితే అలాగా నైట్ పూట భుజం మీద కండువా వేసుకుని అలాగా ఆ విధంగా కూర్చుని తినేవాడు. మా నాన్న గుర్తు చేసుకుని మా ఆయన గారు అయితే ఆ విధంగా అన్నం తింటున్నారండి. మరి మా కోడలు అయితే మాకు అన్నం పెడుతుంది. అరటికాయ ఇప్పుడు పప్పుసారు.
రెండింటికి కాంపిటీషన్ బాగుంది.
మా ఆయన గారు అయితే బాగుంది అంటున్నాడు.
బాగుంది ఫ్రెండ్స్.
Bye friends.
రెండింటి కాంపిటీషన్ అదిరిపోయింది.